హాయ్ అండి, welcome to our channel. ఈరోజు రవ్వ కేసరి చేస్తున్నానండి. చూడండి, అదేనండి రవ్వ కేసరి అంటే సుజీ రవ్వ అంటారు, బొంబాయి రవ్వ అంటారు, ఉప్మా రవ్వ అంటారు. చూడండి, ఆ రవ్వ అండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి, ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి, ఒకటిన్నర కప్పు షుగర్ తీసుకోవాలండి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు అయితే టూ కప్స్ షుగర్ తీసుకోవచ్చండి. ఇలాచీ పౌడర్ తీసుకోవాలండి ఒక స్పూను. అంటే ఈ కప్పుకి ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ సరిపోద్దండి. నెక్స్ట్ పావు కప్పు నెయ్యి తీసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలండి, జీడిపప్పు, కిస్మిస్. నెక్స్ట్ వాటర్ అండి. బొంబాయి రవ్వ ఏ కప్పుతో అయితే తీసుకుంటున్నామో సో ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాం కాబట్టి టూ కప్స్ వాటర్ కూడా తీసుకోవాలండి. ఒక బాండీ పెట్టుకోవాలండి స్టవ్ వెలిగించాక. ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవాలండి. దానికి ఒక త్రీ స్పూన్స్ నెయ్యి వేస్తున్నాను. కొంచెం నెయ్యి కొంచెం ఇలా వేడైన తర్వాత అండి ముందు కాజు వేసుకోవాలి. అవి కొంచెం వేగనివ్వాలండి ఫస్ట్. ఇవి కొంచెం వేగిన తర్వాత కిస్మిస్ వేసుకోవాలండి. ఎందుకంటే ఫస్ట్ అవి రెండు ఒకేసారి వేసుకున్నా ఫస్ట్ అవి వేసినా అవి కొంచెం మాడిపోతాయండి. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా బౌల్లో తీసుకున్నాను చూడండి, ఇలా వేయించుకోవాలండి. ఇదిగోండి చూడండి, నెయ్యి ఆల్రెడీ ఉంది కాబట్టి కొంచెం కొంచెం అండి, ఒక హాఫ్ స్పూన్ వేస్తే సరిపోద్దండి. నెయ్యి వేసుకోవాలి. ఈ బొంబాయి రవ్వను పోసుకున్న దాంట్లో లైట్గా వేయించుకోవాలండి. అలా వేయించుకోవడం వల్ల పచ్చివాసన అనేది ఏమన్నా ఉంటే పోతుందండి.
వేయించుకుంటే లైట్గా టూ త్రీ మినిట్స్ వేయించుకుంటే సరిపోద్దండి. ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. ఇంకోండి, ఇలా వేయించుకుంటే సరిపోతుందండి. ఇది ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. ఇదే బాండీలో టూ కప్స్ వాటర్ పోసుకోవాలండి. వాటరు బాయిల్ అవ్వాలండి. అంగోండి, వాటర్ బాయిల్ అవుతున్నాయి కదా. ఇప్పుడు దీంట్లో షుగర్ యాడ్ చేసుకోవాలండి. చెప్పాను కదండి, షుగరు స్వీట్నెస్ ఎక్కువ కావాలి అనుకునే వాళ్ళు టూ కప్స్ వరకు వేసుకోవచ్చండి. ఒకసారి ఇలా కలుపుకోవాలండి. షుగర్ మొత్తం ఇప్పుడు ఈ వాటర్లో కరిగేదాకా కరగనివ్వాలి. ఒకసారి మూత పెట్టుకుందామండి. షుగర్ కరగడానికి ఎంతో టైం పట్టదండి, టూ త్రీ మినిట్స్ మాత్రమే పడుతుంది. ఇదిగోండి, షుగరు కరిగిపోయింది. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న బొంబాయి రవ్వను వేసుకుని కలుపుకోవాలండి. ఉండలు లేకుండా రవ్వ కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇదిగోండి, రవ్వ మొత్తం ఇలా వేసిన తర్వాత ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇంకోండి, ఎలా ఉందో చూడండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అవనివ్వాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒకసారి మూత వేసుకుందామండి. ఒకసారి చూద్దామండి. ఇదిగోండి, ఇలా దగ్గరికి రావాలి. ఇప్పుడు ఇలాచీ పౌడరు ఒక స్పూన్ యాడ్ చేసుకోవాలండి. ఒకసారి కలుపుకుందామండి. చూసారండి, ఇదిగోండి చాలా బాగా వచ్చిందండి. ఇదిగోండి, ఇంకొంచెం సేపు కుక్ అవ్వాలండి. గీ ఇప్పుడు ఒక త్రీ స్పూన్స్ వరకు వేసుకోవాలండి.
మొత్తం పావు కప్పు వరకు నెయ్యి పడుతుందండి డ్రై ఫ్రూట్స్ దగ్గర నుంచి. ఇదిగోండి, ఇలా దగ్గర పడేదాకా కుక్ చేసుకోవాలి. చూడండి, అదిగోండి ఇలా దగ్గర పడుతుంది. ఇప్పుడు దీంట్లో కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకుందామండి, ఫ్రై చేసుకున్నవి. కొన్ని గార్నిష్ ఉంచుకుందామండి. ఫైనల్గా ఒకసారి ఇలా కలుపుకుని ఇంకా దించేసుకోవడమేనండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంకోండి, ఎంతో టేస్టీగా ఉండే రవ్వ కేసరి రెడీ అయిపోయిందండి. ఒక ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత సర్వ్ చేసుకుందామండి, ఎందుకంటే చాలా వేడిగా ఉంది. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను పెట్టిన ప్రతి వీడియో మీ వరకు చేరుతుంది. రెడీ అయిపోయిందండి రవ్వ కేసరి. ఎంతో టేస్టీగా ఉండే రవ్వ కేసరి, స్మెల్ కూడా చాలా బాగా వస్తుందండి. ఇలా గిన్నెలోకి సర్వ్ చేసుకుంటున్నానండి. ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉండే రవ్వ కేసరి రెడీ అయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. Thanks for watching.